తెలంగాణ ఉద్యమకారులు అడుక్కొని తిన్నట్లుంది ఈ సంస్థ వ్యవస్థ. ఎందుకంటే 250 గజాల స్థలం ఇస్తానని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదేవిధంగా 25,000 పింఛను ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అందరికీ అమలు చేయడం జరిగింది, కానీ ఉద్యమకారులకు మాత్రం అమలు చేయలేదు. మన యనమల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకటే విజ్ఞప్తి దండం చేసి చెప్తున్నాం, ఉద్యమకారులకు ఇప్పుడైనా గుర్తించి మీరు న్యాయం చేయండి, దయచేసి న్యాయాన్ని మీరు సమర్థించండి. లేకపోతే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిపోతారు, స్థానిక సంస్థలు కూడా చిత్తు చిత్తుగా ఓడిపోతారు. ఇది మాత్రం 100% వాస్తవమైన మాట. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ చేసేది ఏంటంటే యూరియా కరెక్ట్ సప్లై రైతులకు సప్లై చేస్తలేదు, ఉద్యమకారులకు న్యాయం చేస్తలేదు. అందువల్ల ఉద్యమకారుల వల్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. కేసీఆర్ ఉసురు తగిలి వెళ్ళిపోయిండు. ఆ విధంగా ఈ రేవంత్ రెడ్డి కూడా ఆ విధంగా రోజులు రాకూడదని మేము కోరుకుంటున్నాం. ఉద్యమకారులను గుర్తించి ఈరోజు మీరు ఈ న్యాయం చేసినట్టు ఉద్యమకారులకు న్యాయం చేసిన అవుతారు. ఇందిరా పార్కు దగ్గర ధర్నా చేయాల్సిన అవసరం లేదు, ఎక్కడ కూడా ధర్నా చేసే అవసరం లేదు. ప్రతి ఒక్క ఉద్యమకారుని గుర్తించాల్సిన అవసరం ఉందని కోరుకుంటూ ఎల్బీ నగర్ కాన్స్టిట్యున్సీ ఉద్యమకారుల సంక్షేమ సంఘం కన్వీనర్ కవిని భానుప్రకాష్ రెడ్డి సదా మీ సేవలో.
కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలపై స్పష్టమైన ప్రకటన చేసి హామీల అమలును ప్రారంభించాలి. మీరు చెప్పినట్టు 250 గజాల ఇంటి స్థలం పెన్షన్ సౌకర్యాన్ని వెంటనే అమలు చేయాలి. మీరు అన్ని వర్గాలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తూ అన్ని వర్గాల బంధువుగా మారారు. కానీ ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద ఇప్పటివరకు స్పష్టమైన ప్రకటన రాలేదు. ప్రకటన చేసి అమలును ప్రారంభించి ఉద్యమకారుల బంధువుగా మారమని రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. దీని మీద తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో రేపటి నుండి 584 మండలాల యాత్రని ఎల్బీ నగర్ శ్రీకాంతాచారి గారి విగ్రహం నుండి ప్రారంభిస్తున్నాం. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి ప్రధానంగా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు మీరు మొట్టమొదటిగా అమలు చేయాల్సింది ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలి. ఎందుకంటే ప్రత్యేక రాష్ట్రం కోసం సర్వస్వం కోల్పోయిన ఉద్యమకారుల త్యాగాల వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఇలా కేసీఆర్ ముఖ్యమంత్రి అయినా మీరు ముఖ్యమంత్రి అయినా ఉద్యమకారుల త్యాగాల వల్ల వచ్చిన తెలంగాణ రాష్ట్రం ఉండబట్టే ముఖ్యమంత్రి అయ్యారు. కాబట్టి మీరు తప్పకుండా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు స్పష్టమైన చేయాలి. ఇమీడియట్గా ఒక కమిటీ వేయండి. ఇలా మీరు ఆర్థిక పరిస్థితి బాగాలేదంటున్నారు, దాన్ని మేము కూడా ఒప్పుకుంటున్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ మన వీరులకి, మీరందరూ జోహార్ తెలంగాణ మన వీరులకి. అలా జర మీరు స్టేజ్ కుర్చీలలో కూర్చున్నారా? మీరు
ఫోటో అట. నమస్తే అన్న.
భద్రం భద్రం.
దయచేసి మీరు డిస్టర్బ్ చేయొద్దు, అయిపోయింది.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు గంధమల శ్రీనివాస్. మేము యాదాద్రి భువనగిరి జిల్లా. నేను రాష్ట్ర ఆర్గనైజేషన్ సెక్రటరీ. మరి ఈరోజు ఉద్యమకారుల మహాధర్నా మా రాష్ట్ర అధ్యక్షుడు సుల్తాన్ యాదగిరి గారు ఒక పిలుపు ఇచ్చిండు. మరి ఈ అంతా ఉద్యమకారులంతా ఒకతాటిపై రావాలి. వచ్చినప్పుడే మరి మా సీఎం రేవంత్ రెడ్డికి మెసేజ్ పోతుంది. మనమంతా అక్కడ ఇక్కడ మీటింగులు పెడితే కాదు, ఉద్యమకారులంతా ఒకతాటిపై రావాలి, ఐక్యతంగా ఉండాలి. అప్పుడే మన ఉద్యోగకారులు ఎంతమంది ఉన్నారో వాళ్లకు మెసేజ్ పోతుంది. కాబట్టి మా సుల్తాన్ యాదగిరి అధ్యక్షులు ప్రతి ఒక్క ఉద్యమకారుని అందరి దగ్గర పోయి కలిసి మాట్లాడి మీరంతా మరి మహాధర్నా ఉన్నది 12 తారీఖు కాబట్టి అందరు రావాలని ఏకం చేసిండు. ఈ యొక్క ఉద్యమం ఇప్పటితో ఆగదు. మరి సీఎం రేవంత్ రెడ్డి మరి మాకు ఇచ్చిన మేనిఫెస్టో అంశాలు అవన్నీ అమలయ్యే వరకు మేము ఇంతటితో ఈ ఉద్యమం ఆగదు. ఖచ్చితంగా మేము ఎక్కడికైనా చేస్తాం. మేము ఇంకా మాకు ఉద్యమాలు అంటే కొత్త కావు. ఆ రోజు తెలంగాణ రాష్ట్రం కోసం మేము ఆ కుటుంబాన్ని పక్క పెట్టినాం, ఆస్తులను పక్క పెట్టినాం, మేము రోడ్డు మీదకి వచ్చినాం. మాకు ఇవి సమస్యలు పెద్ద కావు. కాబట్టి మేము ఉద్యమం ఇస్తూనే ఉంటాం ఖచ్చితంగా. మరి మా సీఎం రేవంత్ రెడ్డి మరి మా యొక్క ఆ మేనిఫెస్టోను అమలు చేసేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాము. రేపు వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో జెడ్పీటీసీ, ఎంపీటీసీ పెట్టబోతున్నాడు. మరి మా ఉద్యమకారుల మరి మా డిమాండ్స్లను నెరవేరిస్తే ప్రతి ఒక్క ప్రజాప్రతినిధిని మేము భుజాల స్కంధాలపై మరి వేసుకొని గెలిపిస్తాం. మమ్మల్ని పక్క పెడితే మీరు ఎక్కడ పోటీ చేసినా స్థానిక సంస్థలే కానీ, మున్సిపలే కానీ, కార్పొరేషన్కే కానీ మిమ్మల్ని ఓడగొట్టి తీరుతామని మా ఉద్యమకారుల తరపున నేను చెప్తున్నాను.
అవసరం.
ఈరోజు మాది యాదాద్రి భువనగిరి జిల్లా నుండి నందనం గ్రామం నుండి మేము 20 మంది ఉద్యమకారులము ఇక్కడ TUJAC మీటింగ్కు హాజరైనాము. మేము గత తెలంగాణ రాకముందు 2001 నుండి 2014 వరకు మా అందరి మీద కూడా ఒక్కొక్కరి పేరు మీద ఒక 18-20 కేసులు కూడా ఈరోజు మా మీద నమోదైనాయి. మేము చదువుకొని ఉద్యోగాలకు సిద్ధమవుతున్న తరంలోనే ఈ తెలంగాణ ఉద్యమం ముందుకొచ్చింది కాబట్టి అప్పటి నుండి నేటి 2014 వరకు కూడా మేము వివిధ కేసుల్లో కేసుల పాలయ్యి జైళ్ళ పాలయ్యి ఇవాళ నిరుద్యోగులుగా రోడ్ల మీద తిరగాల్సిన పరిస్థితి ఉన్నది. ఇవాళ ఉద్యమకారులను అయితేనేది, ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం కూడా మొన్న 10 ఏళ్ళు పరిపాలించిన కేసీఆర్ ప్రభుత్వము, ఈరోజు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కారులో కూడా ఉద్యమకారులను ఏమి చేసింది కూడా లేదు. మరి కేసీఆర్ కూడా ఆ రోజు ఉద్యమకారులదే పరిపాలన, ఉద్యమకారులకే ముందుంటుంది అని చెప్పి కూడా ఆయన మా ఉద్యమకారులను ఎక్కడ కూడా పేరెత్తి వడకనిచ్చే పరిస్థితి లేకుండే. మొన్ననైతే వచ్చిన రేవంత్ రెడ్డి సర్కారులో కూడా 250 గజాల స్థలము మరి ఒక్కొక్కరికి వారికి సంక్షేమ పథకాలు అన్నాడు. కానీ ఈ రోజు 2 సంవత్సరాలు అవుతుంది కానీ వారిని కూడా పలకరించింది దాఖలు లేవు. మరి మేము కూడా ఏమంటున్నామంటే నేటి సమాజంలో బడుగు బలహీన వర్గాలు మరి వెనుకబడ్డ సమాజం గురించి మేము వీళ్ళందరం కూడా మేము కాయ కష్టం చేస్తేనే బతికే రోజులలో కూడా ఆ రోజు మా అమ్మ నాయనలు చదువు చెప్పిస్తే మేము ఉద్యోగస్తులుగా మేము వస్తామనుకుంటాం కూడా మా జీవితాలు ఇవాళ ఎటుగాని పరిస్థితుల్లో కూడా ఈరోజు ఉన్నాయి. మా అందరికీ మరి ఉద్యమకారులకు పెన్షన్ ద్వారానైనా కూడా మరి 250 గజాల ద్వారానైనా కూడా అందుకొని మమ్మల్ని అందుకుంటే ఈ ప్రభుత్వమే కానీ ఏ ప్రభుత్వమైనా ఉద్యమకారులను ముందుకు తీసుకుపోతేనే తెలంగాణ సంక్షేమం ముందుకు పోతుందని ఈరోజు గొర్రెలు బర్రెలు ఉచితార్థంగా ఉచితమైన పథకాలన్నీ పెట్టి సర్వనాశనం ఈ తెలంగాణ సర్వనాశనమైంది. ఇప్పటికైనా కూడా ఉద్యమకారులను ఉసురు తలవకుండా ఈ సర్కారే కానీ ఏ సర్కారైనా కూడా ఉద్యమకారులకు మంచి ఏది ఉన్నతమైన ఇప్పుడు కోదండరామ్ గారు చెప్పినట్టు మరి వారి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. వాళ్లకు ఏదైనా కూడా వాళ్ళకు గతంలో స్వాతంత్ర సమరయోధులకు ఫ్రీడమ్ ఫైటర్లకు ఎప్పుడైతే అది పింఛన్ ఇచ్చిందో ఈ రోజు కూడా తెలంగాణ ఉద్యమకారులుగా గుర్తించి వారికి పింఛన్ చేసి వారిని ముందుకు తీసుకోవాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ ప్రభుత్వం కూడా పట్టించుకోకపోతే మరి వచ్చే ప్రభుత్వం కూడా ఏ ప్రభుత్వానికైనా ఇదే గతి పడుతుందని మేము మా భువనగిరి యాదాద్రి తరఫున మేము తెలియపరుస్తున్నాం. జై తెలంగాణ.
TUJAC ఆధ్వర్యంలో జరుగుతున్న మహాధర్నకు తెలంగాణ ఉద్యమకారులకు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటను తప్పకుండా తూచ తప్పకుండా ఉద్యమకారులకు ఏమేమి హామీలు ఇచ్చినా అవన్నీ పక్కా నెరవేర్చాలని కోరుతున్నాం. అదేవిధంగా తెలంగాణ ఉద్యమం కోసం ఎంతోమంది అమరవీరులైనారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎంతోమంది పనిచేసిన ఉద్యమకారులకు ఏ గత ప్రభుత్వం ఏమి చేయలేకపోయింది. ఈ ప్రభుత్వం కూడా మేనిఫెస్టో పెట్టినాయి అన్నీ కూడా ఖచ్చితంగా నెరవేర్చాలని కోరుతున్నాం. అదేవిధంగా ఫస్ట్ ఇది ఆరంభమే, ఇది ఆరంభం కాదు. ఇప్పటి నుంచి వెళ్ళి ప్రతి ఒక్క ఉద్యమకారులను విజయవంతంగా చేస్తూ తెలంగాణ ఉద్యమంలో ఎక్కడ జరిగినా కూడా తెలంగాణ ఉద్యమకారులు అందరం ఐక్యంగా ఉండి పోరాడతామని కోరుతున్నాం.
చెప్తా ఉన్నాము. ఒక 4 గదుల ఇల్లు నిర్మించి ఇవ్వాలని చెప్తా ఉన్నాము. ఒక 100 ఎకరాలలో అమరుల స్మృతివనం ఏర్పాటు చేయాలంటున్నాము. 25 లక్షల సామాన్య ప్రమాద బీమా ఏర్పాటు చేయాలంటున్నాము. కాబట్టి ఇట్లాంటి యొక్క న్యాయమైన చేయగలిగే పెద్దగా ఆర్థిక ఇబ్బందులు కలిగేటువంటి యొక్క డిమాండ్లు ఏమీ లేవు. కాబట్టి న్యాయసమ్మతమైనటువంటి యొక్క మా డిమాండ్లని, ఉద్యమకారుల యొక్క డిమాండ్లని, కళాకారుల యొక్క డిమాండ్లని అమలు.
అంటే తెలంగాణ ఉద్యమకారులు అడుక్కొని తిన్నట్లుంది ఈ సంస్థ వ్యవస్థ. ఎందుకంటే 250 గజాల స్థలం ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదేవిధంగా 25,000 పింఛను ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అందరికీ అమలు చేయడం జరిగింది, కానీ ఉద్యమకారులకు మాత్రం అమలు చేయలేదు. మన యల్మల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకటే విజ్ఞప్తి దండం చేసి చెప్తున్నాం, ఉద్యమకారులకు ఇప్పుడైనా గుర్తించి మీరు న్యాయం చేయండి, దయచేసి న్యాయాన్ని మీరు సమర్థించండి. లేకపోతే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిపోతారు, స్థానిక సంస్థలు కూడా చిత్తు చిత్తుగా ఓడిపోతారు. ఇది మాత్రం 100% వాస్తవమైన మాట. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ చేసేది ఏంటంటే యూరియా కరెక్ట్ సప్లై రైతులకు సప్లై చేస్తలేదు, ఉద్యమకారులకు న్యాయం చేస్తలేదు. అందువల్ల ఉద్యమకారుల వల్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. కేసీఆర్ ఉసురు తగిలి వెళ్ళిపోయిండు. ఆ విధంగా ఈ రేవంత్ రెడ్డి కూడా ఆ విధంగా రోజులు రాకూడదని మేము కోరుకుంటున్నాం. ఉద్యమకారులను గుర్తించి ఈరోజు మీరు ఈ న్యాయం చేసినట్టు ఉద్యమకారులకు న్యాయం చేసిన అవుతారు. ఇందిరా పార్కు దగ్గర ధర్నా చేయాల్సిన అవసరం లేదు, ఎక్కడ కూడా ధర్నా చేసే అవసరం లేదు. ప్రతి ఒక్క ఉద్యమకారుని గుర్తించాల్సిన అవసరం ఉందని కోరుకుంటూ ఎల్బీ నగర్ కాన్స్టిట్యున్సీ ఉద్యమకారుల సంక్షేమ సంఘం కన్వీనర్ కవిని భానుప్రకాష్ రెడ్డి సదా మీ సేవలో.
అన్న, నా పేరు కంచర్ల బద్రి. నేను ఉస్మానియా యూనివర్సిటీ పరిశోధక విద్యార్థిని, అదేవిధంగా తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల వేదిక చైర్మన్. మిత్రులారా, గత ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేదు. అసలు తెలంగాణ ఉద్యమకారులను గుర్తించలేదు. గుర్తించకుండానే దశాబ్ద కాలం వెల్లబుచ్చింది. అటు తెలంగాణ అమరవీరుల కుటుంబాలను పట్టించుకోలేదు. తెలంగాణ కోసం నెత్తురు దారబోసి లాఠీ దెబ్బలు తిని, తూటాల దెబ్బలు తిని, జైళ్ళ పాలయ్యి, కేసుల పాలయ్యి ఇవాళ దిక్కుతోచనటువంటి పరిస్థితిలో ఉన్న ఉద్యమకారులను గత ప్రభుత్వం ఆదుకోలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉద్యమకారులకు న్యాయం చేస్తామనే పేరు మీద అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళయింది. అయినా మళ్ళా ఈ ప్రభుత్వం కూడా అదేవిధంగా వాళ్ళ వ్యవహార శైలి కూడా గత ప్రభుత్వం లాగానే అనిపిస్తూ ఉంది. వాళ్లకు చిత్తశుద్ధి ఉంటే నిరూపించుకోండి. ఇప్పటికి 2 సంవత్సరాలు గడిచిపోయింది. మీకు డాటా సమస్య అయితే ఆ డాటాను సేకరించే బాధ్యత మేము తీసుకుంటాం. మీరు కమిటీ వేయండి, దానిలో ప్రొఫెసర్లు ఉన్నారు, ప్రొఫెసర్లను పెట్టండి, మేధావులను పెట్టండి, ఉద్యమ సంస్థలు ఉన్నాయి, సంఘాలు ఉన్నాయి, ఆ సంస్థల ప్రతినిధులను తీసుకోండి. విద్యార్థులుగా మేమున్నాం. మా ఉద్యమ జేఏసీలను, మా నాయకత్వాలను కూడా మీరు అడిగి తెలుసుకోండి, ఆ డాటా తీసుకోండి, ఉద్యమకారులను గుర్తించండి. ఉద్యమకారుల సంక్షేమాన్ని అందిస్తే తప్ప ఇవాళ ఉద్యమకారులందరూ కూడా చాలా దుర్భరమైనటువంటి పరిస్థితులలో వాళ్ళ కుటుంబాలు కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. కనీస వైద్యం చేయించుకోలేనటువంటి పరిస్థితులలో నాలాంటి ఉద్యమకారులు ఎంతోమంది ఉన్నారు. అందరూ కూడా నిరుద్యోగంతో బాధపడుతున్నటువంటి కుటుంబాలు గడవలేనటువంటి పరిస్థితుల్లో, దిక్కుతోచని పరిస్థితులలో ఉన్నారు. కనీసం ఇప్పటికైనా మీరు చిత్తశుద్ధితోటి ఉద్యమకారులను గుర్తించే ప్రక్రియ మొదలు పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా వేడుకుంటూ,
మీ ప్రధాన డిమాండ్ ఏంటి?
జేఏసీగా మేము ఒకటే డిమాండు, ఉద్యమకారులను గుర్తించాలి, ఉద్యమకారులకు గుర్తింపు కార్డులను ఇవ్వాలి, హెల్త్ కార్డులు ఇవ్వాలి, మీరు ఇస్తా అన్నటువంటి 250 గజాల ఇంటి స్థలాన్ని ఇవ్వాలి. అది ఇల్లు కట్టుకోవడానికి, నిర్మించుకోవడానికి దానికి సంబంధించినటువంటి ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా అందించాలి. అదేవిధంగా బ్యాంకు రుణాలు ఏర్పాటు చేయాలి. ఉద్యమంలో ఉన్నటువంటి నిరుద్యోగుల కోసం ఇవాళ వాళ్ళు <clears throat> ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడే విధంగా వాళ్ళకి బ్యాంకు రుణాలను అందజేయాలి. కాబట్టి ఒక మొత్తంగా దీని మీద ఒక కమిటీ వేసి, ఒక జస్టిస్ ఒక కమిటీ వేసి, ఆ కమిటీ ఆధ్వర్యం లోపల ఈ గుర్తింపు ప్రక్రియను చేపట్టి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కావాల్సినటువంటి సంక్షేమాన్ని అందజేయాలి. ఒక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి దానికి ఒక బడ్జెట్ను కేటాయించి అమరవీరుల కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఉద్యమకారులను ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. తెలంగాణ వనరులు, భూములు, నిధులు తరలిపోకుండా, కార్పొరేట్ సంస్థల బారిన పడకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. గతంలో ఓపెన్ కాస్ట్లను రద్దు చేస్తామనేటువంటి హామీ కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఓపెన్ కాస్ట్లను రద్దు చేయాలి. అదేవిధంగా తెలంగాణ వనరులను కూడా అనేక వనరులు ఉన్నాయి. ఆ నీళ్లు, నిధులను కూడా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
గతంలో జరిగిన ఉద్యమాలకు, గతంలో ఇచ్చిన ఉద్యమాల హామీలకు ఏది గత ప్రభుత్వంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు ఇవాళ అధికారంలోకి వచ్చినాయి. ఆ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ తెలంగాణ ఉద్యమకారుల పరిస్థితి ఏంటి? వాళ్ళు పట్టించుకోవడం లేదు. దీన్ని మీ సలహాలు సూచనలు ఏంటి?
అందరికీ సలాములు. నేను professor Anwar Khan, SC ST BC Muslim front. మరి తొలి దశ మలి దశ రెండింట్లో ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి, చురుగ్గా పాల్గొన్నటువంటి ఒక ఉద్యమకారుణ్ణి, ఒక అధ్యాపకుణ్ణి. సరే, ఉద్యమాలు, ప్రజా ఉద్యమాలు ద్వారా తెలంగాణ సాధనలో ఒక ఏమంటాము, కొండంత ఆశలతో, అనే హిమాలయన ఆశలతో మనము ఆ ఉద్యమాన్ని నడిపాము. దాని ద్వారా మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు మనకు కావాలని కోరుకున్నాం. అయితే ఇందులో చురుగ్గా పాల్గొని లీడర్షిప్ ఇచ్చింది మొత్తం రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి ఉద్యమకారులు. ఆ ఉద్యమకారులు అంటే ప్రజల ఆశయాలతో ఉద్యమాల ఆశయాలు వేరే ఏం కావు. అయితే ఉద్యమంలో పాల్గొన్నందుకు ఏదో అంటే ఒక సమాజమే కట్టి పెడుతుంది అన్నమాట. అంటే వాళ్ళకు ఒక పాత్ర ఉంది, వాళ్ళు లీడ్ చేశారు, త్యాగాలు చేశారు అన్ని విధాలుగా. కాబట్టి వాళ్లకు వచ్చే ప్రభుత్వాలు, మన రాష్ట్రంలో మన ప్రభుత్వాలు ఒకవైపు ఏంటంటే యావత్ ప్రజానికానికి వాళ్ళు కార్మికులైనా, కర్షకులైనా, విద్యార్థులైనా, ఉద్యోగులైనా వాళ్ళకి ఏదంటే సంబంధిత అధికారాలు వాళ్లకు రావాలో అవి కట్టబెడుతూ దాంతోపాటు ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళ గురించి కూడా అంటే వాళ్ళ మెమొరైజేషన్ అన్నమాట, వాళ్లకు జ్ఞాపం పెట్టుకోవడానికి వాళ్ళ ఒక పాత్ర గురించి కొంచెం చెప్పుకునేటటువంటి పరిస్థితిలో ఉండడానికి పెద్ద చరిత్ర దీనికి మరి ఒక అంశం పైన వెళ్తే అయితే అది సమాజమే కట్టబెడుతుంది, సమాజమే అంటుంది ఉద్యమకారులకు గుర్తించదు కదా ఈ సమాజము లేకుంటే ఈ ప్రభుత్వం అనేటటువంటిది. కాబట్టి ఉద్యమకారులు ఒకరు ఇద్దరు కాదు, ఒక సంఘం ఇద్దరు సంఘాలు కాదు, అనేక సంఘాలు కలిసినప్పుడు చేసినటువంటి దానికి వాళ్ళు ఉద్యమకారులందరూ కలిసి ఒక జేఏసీగా ఏర్పడ్డారు. అంటే ఒక జేఏసీ కూడా కాదు, ఇది కూడా 2, 3, 4 ఉన్నాయి ఇది ఇందులో. పర్వాలేదు, అందరి యొక్క ఉద్దేశాలు ఒకటే. ఏవో కావాలి, మాకే కావాలి, మా ఒక్కొక్క ఉద్యమకారునికి వారి ఇంట్లో వాళ్ళ అంటే వాళ్ళ సంతానానికి అన్ని ఉద్యోగాలు రావాలి, అలాంటిది ఎవరికి లేదు, ఇవ్వలేరు కూడా. ఆ చరిత్ర చూపించలేదు ఈ ప్రభుత్వాలు. రెండవ ప్రభుత్వం ఇది, గత ప్రభుత్వం 10 సంవత్సరాలు, ఈ ప్రభుత్వము ఒక సంవత్సరం, అబౌట్ 2 years అనమాట. ఎవరు వాళ్ళు చూపించలేరు అనమాట. కేవలం ఎవరికి దక్కించుకున్నారు ఫలాలంటే ఉద్యమ ఫలాలు, సెపరేట్ తెలంగాణ ఫలాలు, ఆ ఆశయాలు అంటే ఉద్యోగాలు వాళ్లే దక్కించుకున్నారు, నియమాలు నిధులు కూడా వాళ్ళే దక్కించుకుంటారు, అన్నీ వాళ్ళే చేశారు. అయితే దాంట్లో కూడా మాకు వాటా ఇవ్వాలని మేము అడగడం లేదు. అయితే ఉద్యమ గుర్తింపుగా వాళ్లకు ఒక ఆత్మగౌరవం ఏదైతే అంటాం కదా, దానికి అనుగుణంగా వాళ్ళ యొక్క జ్ఞాపకార్థంగా వాళ్లకు అనేక కోరికలు వాళ్ళు పెట్టుకున్నారు, జేఏసీలు పెట్టుకున్నారు. వాటిని అన్నింటినీ నేను సమర్థిస్తాను. తప్పనిసరిగా వీళ్ళు దాన్ని గుర్తించి వాళ్లకు ఏ ఏ అవసరాలు ఉన్నాయో, అనేక ఉద్యమకారులకు అనేక అవసరాలు ఉన్నాయి. అయితే కామన్గా డిమాండ్స్ ఉన్నాయి, ఏమేమో అది ప్లాటో లేకుంటే ఇంకా ఏమో పెన్షనో ఏదో అలాంటివి అన్నీ ఉన్నాయి. వాటిని అన్నింటినీ కూడా ఒక్కటి కూడా అందులో ఇవ్వలేరండి, ఒక్కటి కూడా దాంట్లో అర్థం చేసుకోలేదు, ఒక్కదాన్ని కూడా ఆనర్ చేయలేదు. ఎంత దురదృష్టకరము. ఇతర రాష్ట్రాల గురించి ఇతర చోట్ల ఎక్కడైతే అనేక చోట్లలో అనేక 2 2 3 3 స్టేట్స్ ఏర్పడ్డాయి. అక్కడ వాళ్లకు అంటే ఉద్యమకారులకే అక్కడ పవర్లో తెచ్చారనమాట.
అయితే ఇక్కడ ఉద్యమకారులు ఏం చేశారంటే, లేదు లేదు మేము కాదు, ఉద్యమం వరకే మేము ఉంటాము, మేము పరిమితం ఉంటాము, మేము ఇంకా వాళ్ళు మాలో ఉన్నారు, వాళ్ళకు ముందు పంపిస్తాము, తర్వాత చూసుకుందాము, తెలంగాణ ఏర్పడ్డ తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అప్పుడు చూసుకుందామని అనుకున్నామంట. ప్రతి దాంట్లో కూడా దీంట్లో కూడా అదే జరిగింది అన్నమాట ఉద్యమకారులతో.
ఇప్పుడు నెక్స్ట్ వీళ్ళు చేయలేని పరిస్థితుల్లో దీనికి మీరు ఎలా సమర్థిస్తారు మీ జేఏసీ?
కాబట్టి మనది ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్యంగానే మనము మన మాట, పాట, ఆట ముందు పెట్టడానికి, సమాజం ముందు ఒకవైపు, రెండో వైపు ప్రభుత్వం ముందు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఏదో దీన్ని దారి తప్పి ఇంకా వేరే విధాలుగా పోయేటటువంటి లేదు. ఎప్పుడూ ఇదే విధంగా ఉంటుంది ఎల్లకాలం. ఎప్పటి వరకు అయితే ప్రజాస్వామ్యం ఉంటుందో. ప్రజాస్వామ్యం పోయిందంటే ఆ తర్వాత మేము కూడా మా రంగు మార్చుకుంటాము. అయితే ఎంతకైనా కానీ మన గడ్డ తెలంగాణ గడ్డ ఉద్యమాల గడ్డ, ప్రజాస్వామ్యాన్ని కట్టుబడి ఉద్యమాలు చేసి మనం అనుకున్నటువంటి దాన్ని సాధించడానికి ప్రయత్నం చేశాము, సాధించుకున్నాము. We are very much thankful to our creator. But at the same time వచ్చే ప్రభుత్వాలు ఈ ఉద్యమకారుల యొక్క ఏమేమో వీళ్ళు డెడికేట్ చేశారు ఈ మార్గంలో, వాటిని తీసుకొని నాలాంటి వాళ్ళు కావచ్చు, నేను ఉద్యోగంలో ఉన్న పెన్షన్ వస్తున్నది నాకే, ఈరోజు ఉద్యోగంలో ఉన్నాను. మా ప్రొఫెసర్ హరగోపాల్ లాంటి వాళ్ళు మేము అడగడం లేదు, మాకేం కాదు. చాలామంది మాలో 99.9% వాళ్ళంట మాలాంటి వాళ్ళు ఉద్యోగులు గారు, పెన్షన్లు రావడం లేదు వాళ్లకు. కాబట్టి దీంట్లో ఏ డిమాండ్స్ అయితే పెట్టడం జరిగిందో అవి మినిమం డిమాండ్స్ ఉన్నాయి. వాళ్ళ యొక్క ఏమంటాము మనం, వాళ్ళ త్యాగాలకు అనుగుణంగా దానికి సమానంగా ఏ డిమాండ్ అని కూడా ఇందులో లేదు. దానికంటే చాలా చిన్నగా మినిమం డిమాండ్స్ ఉన్నాయి. కాబట్టి కనీసం ఇప్పుడు ఈ ప్రభుత్వము తెలంగాణ ఉన్నటువంటి రెండవ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో వాళ్ళైనా యువ నాయకుడు ఉన్నాడు, అర్థం అవుతుంది అతనికి, పార్టిసిపేట్ కాకపోయినా కానీ అర్థం అవుతుంది అని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ ఉద్యమకారులు పెట్టినటువంటి డిమాండ్స్ చాలా చిన్న డిమాండ్స్ ఉన్నాయి. వాటిని అన్నింటినీ వీళ్ళు గద్దె దిగే ముందు పూర్తి చేస్తారని ఆశిస్తూ మరి ఈనాడు మా జాక్ ద్వారా ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞత తెలుపుతూ, ఉద్యమ అభినందనలు తెలుపుతూ, జై మూల్ మానవ్, జై మూల్ మానవ్.
హాయ్, తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. తెలంగాణ ఉద్యమము అనేది తెలంగాణ ఉద్యమము అనేది ఏ ఒక్కరు చేతుల్లో రాలేదు, అది ఎవరు తీసుకురాలేదు, ఏ రాజకీయ నాయకుడు కూడా తీసుకురాలేదు. ఈనాడు తెలంగాణ ఉద్యమానికి ద్రోహం చేసిన వాళ్ళే పాలక ప్రతిపక్ష హోదాలో ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ పక్కకు తొలగాల్సిందిగా నేను ఈ వీడియో ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. పాలకు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి యూనివర్సిటీ విద్యార్థులు, ముఖ్యంగా తెలంగాణ ఉద్యమం ఎప్పుడైతే ప్రజల్లోకి వెళ్ళిందో ఈ ప్రజా ఉద్యమాన్ని ఆపలేక ప్రభుత్వాలు దిగి వచ్చి సెంట్రల్ గవర్నమెంటు, ముఖ్యంగా సోనియా గాంధీ ఈ ప్రజల బలానికి తల వంచే తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిందని ఈ వీడియో ముఖంగా నేను తెలియజేస్తున్నాను. కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిండు తెచ్చిండు అని డబ్బాలు కొట్టుకుంటున్నారు, కానీ తెలంగాణ ఉద్యమము కేసీఆర్ వల్ల ఒక్కరి వల్ల రాలేదు. ముఖ్యంగా యూనివర్సిటీ విద్యార్థులు, ఉద్యమకారులు, లాయర్లు, డాక్టర్లు, యావత్ రైతాంగం, కర్షక ప్రజలందరూ తెలంగాణ మొత్తం ఉద్యమిస్తేనే తెలంగాణ వచ్చిందని నేను ఈ తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ నుండి నేను తెలియజేస్తున్నాను. అయితే నేను సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలం జలాలుపురం గ్రామ నివాసి అయినటువంటి ఎర్రబెల్లి వెంకన్న అనే నేను తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాను. తెలంగాణ ఉద్యమంలో పోలీసులు, పారామిలిటరీ మొత్తం సిఆర్పిఎఫ్ జల ఊరిలోకి వచ్చిండ్రంటే మమ్మల్ని బెదిరించిండ్రు, లాఠీ చార్జ్ చేయబోతే మేము పోలీసులకు ఒకటే, పోలీసు వాళ్ళు ఏమన్నారంటే ఒక ఊరు నుండి ఉద్యమకారులు ఇంకో ఊరికి రాకూడదు అని పోలీసు వాళ్ళు అన్నప్పుడు నేనేమన్నానంటే మీరు కూడా ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి రావద్దని పోలీసులు నేను హెచ్చరిక చేసినాను. పోలీసులు ఒక ఊరిలోకి జొరబడకుండా ఉండటానికి, ఉద్యమకారులు నిలువరించినప్పుడు నిలువరించకుండా ఉండటానికి మేము పోలీసులు రాకుండా రోడ్డుకు అడ్డంగా టైర్లు పెట్టి మంటలు పెట్టినాము, ముద్దులు నూకినాము. ఈ విధంగా మేము తెలంగాణ వస్తే ఉద్యోగాలు వస్తాయని ఎంతో ఆశపడ్డాము. కానీ 2017లో నేను టీఆర్టీ అప్లై చేసుకుంటే